Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 4వ తారీఖు 5వ నెల 2024. ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే 18 మంది డ్రగ్ డీలర్స్ని అరెస్ట్ చేశారండి. సో ఈ డ్రగ్ డీలర్ అంటే మామూలు వాళ్ళు కాదు, చాలా భారీ మొత్తంలో వీళ్ళ దగ్గర డ్రగ్స్ స్వాధీనపరుచుకున్నారు. ఇందులో <coughs> క్రిస్టల్ మేత్ ఒకటి, హసిస్ డ్రగ్ ఒకటి, గంజాయి, కొకైన్, హెరాయిన్, ఇంకా డిఫరెంట్ కైండ్ ఆఫ్ డ్రగ్స్ వీళ్ళ దగ్గర లభించింది అనమాట. వీళ్ళ దగ్గర డ్రగ్స్తో పాటు క్యాష్ కూడా స్వాధీనపరుచుకున్నారు. అయితే రీసెంట్గా కొన్ని రోజుల ముందు డ్రగ్ డీలర్తో సంబంధం ఉన్న కొందరు కువైట్ వ్యక్తుల్ని, లోకల్ కువైట్ వ్యక్తులను కూడా అరెస్ట్ చేశారు కువైట్లో. So next Kuwait government warn చేస్తుందండి కొన్ని కొన్ని కంపెనీస్కి. కొన్ని కొన్ని కంపెనీస్ అంటే వాళ్ళు వేజెస్ టైంకి పే చేయట్లేదు, చాలామందికి వర్కర్స్కి time to time salary pay చేయట్లేదు. ఇటువంటి కంపెనీస్కి వార్న్ చేస్తుంది, వీరి యొక్క ఫైల్స్ కూడా క్లోజ్ చేస్తామని కూడా తెలియజేస్తుంది. సో చాలామంది గల్ఫ్ దేశాలు వెళ్ళేవారు అన్నిటికన్నా ముందు ఏంటంటే మీరు వెళ్ళే కంపెనీ టైంకి శాలరీ ఇస్తుందా లేదా కనుక్కుని వెళ్ళండి. నేను మన ఛానల్ ద్వారా ఇదే పని చేస్తున్నాను. ఎవరన్నా నాకు కామెంట్ పెడితే ఇలాగ నేను ఛానల్ రావడం, చాలామంది కామెంట్లు పెట్టడం, వాళ్ళ కంపెనీ ఫీడ్బ్యాక్. నేను రీసెంట్గా 2-3 కంపెనీలు అడిగాను కదా ఓమన్లో, చాలామంది నాకు పర్సనల్గా కూడా మెసేజ్లు పెడుతున్నారు, కామెంట్లు కూడా పెడుతున్నారు. సో కంపెనీ కోసం తెలుసుకుని వెళ్ళండి. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే మే 4వ తారీఖు అంటే ఈ రోజు నుండే వితౌట్ పర్మిట్ మక్కాలో ఎంటర్ అవ్వడానికి మస్ట్ అండ్ షుడ్గా పర్మిట్ ఉండాలి. వితౌట్ పర్మిట్ మక్కాలో ఎంట్రీ లేనే లేదు. సో నెక్స్ట్ చాలామంది చూడండి, పోలీసులు చిన్న చితక నేరాలు చేసిన వాళ్ళు కూడా ఈ హ్యాండ్లో చూడండి చేతికి సంఖ్యలు వేసి తీసుకెళ్తారు. ఇలాగ ఒంగోబెట్టేసి వెనకాల చేతికి సంఖ్యలు వేస్తారు కదా. సో ఇది అందరికీ వేయడానికి లేదు. సో ప్రతి వ్యక్తికి చిన్న చిన్న తప్పులు చేసిన వాళ్ళు కూడా ఇటువంటి హ్యాండ్ గ్లోవ్స్ వేయడానికి, దాన్ని ఏదంటారండి ఇంగ్లీష్లోని, ఈ సంఖ్యలు వేయడానికి లేదు. సో ఎవరైతే ఆయుధాలు క్యారీ చేస్తారో అటువంటి వాళ్ళకి, ఎవరైతే పారిపోవడానికి ప్రయత్నిస్తారో పోలీసులు అటువంటి వారికి మాత్రమే ఈ సంఖ్యలు వేయాలి తప్ప అందరికీ వేయడానికి లేదని చెప్పి అధికారికంగా తెలియజేశారు. <coughs> నెక్స్ట్ ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే ఇది చూడండి, AI generated fuel robot అనమాట. ఈ వీడియో బాగా వైరల్ అవుతుంది. సో ఇంకా ఆటోమేటిక్గా ఈ రాబర్ట్సే ఫ్యూల్ ఫిల్ చేస్తాయి కారులో. సో ఒక విధంగా టెక్నాలజీ వచ్చినా మరొక విధంగా చాలామంది బతుకు తెరువు పాటు చేసే టెక్నాలజీ ఇదంతానే. సో నెక్స్ట్ అన్ని రకాల కమ్యూనిటీ వాళ్ళు ఇప్పుడు క్లీనింగ్ క్యాంపెయిన్ ఏర్పాటు చేశారండి. సో మరి ఈ మధ్యన క్లీనింగ్ రావడం, ఇదే వర్షాలు ఎక్కువగా రావడం, చాలా డస్టీగా ఉంది కదా, చాలామంది క్లీన్ చేస్తున్నారు ఇప్పుడు. నెక్స్ట్ వర్షాల తర్వాత, ఈ వర్షాల తర్వాత దుబాయ్లో దోమలు కూడా భారీగా పెరిగిపోయాయంట. నెక్స్ట్ యుఏలో వైస్ ప్రెసిడెంట్ గారి భార్య పండంటి ఒక చిన్న పాపకి. నెక్స్ట్ మనం వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే మనం చెప్పుకున్నాం కదా, కాలేజ్ స్టూడెంట్స్, యూనివర్సిటీ స్టూడెంట్స్కి ఇప్పుడు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని మరింత వేగవంతం చేయడానికి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డెవలప్ చేయడానికి ఇప్పుడు ముసల్వాత్ వారు free unlimited ride పాస్లు ఇస్తున్నారు అనమాట. Next Oman UAE Hafeel rail project ప్రారంభానికి సన్నాహాలు సిద్ధమవుతున్నాయి. ఆల్రెడీ బిడ్లు కూడా దాఖలు చేసేశారు. 238 కిలోమీటర్లు, 36 బ్రిడ్జెస్ కూడా ఉంటాయి. వీటికి సంబంధించిన ఈ కన్స్ట్రక్షన్ పనులు కూడా ప్రారంభమైపోతున్నాయి. సో నెక్స్ట్ జూన్ 29 నుండి హోల్సేల్ మార్కెట్, ఈ మహిళలో ఉన్న హోల్సేల్ మార్కెట్ క్లోజ్ చేస్తారు. సో ఖజాన్ ఎకానమిక్ సిటీలో కొత్త గుడ్ ట్రస్ట్ కంపెనీ ఉందా వామన్లో? ఉంటే అలాంటిది శాలరీ టైంకి ఇస్తాను తెలియచేయండి. కొంత మిత్రులు జాబ్స్ వచ్చాయంట. అంటే జీటీ గ్రూప్ సంబంధించిన కంపెనీ అనమాట ఇది. నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్తాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే బిల్డింగ్ సెక్యూరిటీ ప్రమాణాలు సరిగా పాటించకపోవడం వలన బుడయ్యలో ఒక బిల్డింగ్లో అగ్ని ప్రమాదం జరిగింది. సో అధికారులు సమయం స్పందించి మంటలను ఆర్పివేశారు. సో నెక్స్ట్ మనామా గోల్డ్ సిటీలో 2125 బీడీల విలువ గల బంగారాన్ని దొంగతనం చేశారు. ఒక బహ్రెయిన్ లోకల్ వ్యక్తి, ఒక యూరోపియన్ మహిళ. వీళ్ళని సీసీటీవీ ఫుటేజ్లో చూసి అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ ఒక కెఫేలో గొడవ అయిందండి. సౌదీ వాళ్ళకి బహ్రెయిన్ వాళ్ళు గొడవ అయితే బహ్రెయిన్ వాళ్ళు సౌదీ వాళ్ళు తలకాయలు బద్దలు కొట్టేశారు. సో ఇది కాస్త కేసు వరకు వెళ్ళింది. ఇటు బహ్రెయిన్ వాళ్ళని సౌదీ వాళ్ళు. ఖతర్ విషయానికి వెళ్తే ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర పాదచారులు ఎవరైతే ఉంటారో మస్ట్ అండ్ షుడ్గా ఈ పెడిస్ట్రియన్ లైన్స్ ఉంటాయి కదా, నడిచి వెళ్ళే లైన్లు, వీటిని మాత్రం ఉపయోగించాలి. ఎక్కడ పడితే అక్కడ మీరు రోడ్డు దాటకూడదని చెప్పి తెలియజేశారు. సో నెక్స్ట్ ట్రాఫిక్ మర్యాదలు నియమాలు. డ్రైవర్ మిత్రులకి అది మన ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అప్డేట్ అండి ఇది. ట్రాఫిక్ మర్యాదలు నియమాలు ఇదేంటంటే సీట్ బెల్ట్ని ధరించడం, ఫోన్ వినియోగాన్ని నివారించడం, వేగ పరిమితిని గౌరవించడం, సో ఓవర్టేక్ దూరంగా ఉండడం, ఇవన్నీ ట్రాఫిక్ భద్రతను మరింత మెరుగుపరుస్తుందని చెప్పి ట్రాఫిక్ అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ 9 మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ పైన క్రిమినల్ కేసులు పెట్టారండి. వీళ్ళు ఏం చేశారంటే ఓవర్ అటెండెన్స్ అంటే వాళ్ళు చేసిన డ్యూటీ కన్నా ఎక్కువ అటెండెన్స్ వేసేసుకోవడం, శాలరీలు ఎక్కువ తీసేసుకోవడం, కొందరికి లంచాలు తీసుకుని అటెండెన్స్ వేయడం, ఇలాంటివి అనమాట. ఇలాంటివి చేశారు. సో వీళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టారు. ఓకే గైస్, చాలా మిత్రులు కామెంట్లు పెడతారు పెన్షన్ పాలసీ కోసం చెప్పమని చెప్పి. పెన్షన్ పాలసీలో కూడా కొత్త కొత్త అప్డేట్స్ రాబోతున్నాయండి. సో పెన్షన్ పాలసీలో పెన్షన్ కోసం అంటే కొంత వయసు దాటిన వాళ్ళకి, 50 సంవత్సరాల వయసు దాటిన వాళ్ళకి 6 సంవత్సరాల్లో పెన్షన్ వస్తుంది. లేదా మీరు పాలసీ తీసుకున్న నెక్స్ట్ మంత్ నుంచి కూడా పెన్షన్ వస్తుంది. ఇటువంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయి. వీటి కోసం నేను పూర్తిగా స్టడీ చేసి చెప్తాను. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.